Eluru Dharani హత్య కేసులో మిస్టరీ వీడింది. నలుగురు దుండగులు అత్యాచారం చేసి చంపేసినట్లు గుర్తించారు పోలీసులు. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా ఇప్పటికే 32 జంటలపై దాడికి పాల్పడినట్లు తేల్చారు. ఒంటరి జంటలను టార్గెట్ చేసి దాడి చేయడం, యువతులపై అత్యాచారం చేయడమే ఈ గ్యాంగ్ టార్గెట్ అన్నారు పోలీసులు. ఏలూరు ధరణి హత్య కేసులో మిస్టరీ వీడింది. నలుగురు దుండగులు అత్యాచారం చేసి చంపేసినట్లు గుర్తించారు పోలీసులు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ మల్లికార్జున అందిస్తారు. మల్లికార్జున,
గత నెల 24వ తేదీన కామవరపుకోట మండలం జీలకర్రగూడెం బౌద్ధరామాలయం దగ్గర యువతి యువకులపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారనేటటువంటి సంఘటన చాలా సంచలనం సృష్టించింది. ఈ దాడిలో శ్రీధరణి అని 20 సంవత్సరాల వయసు ఉండేటటువంటి యువతి అక్కడికక్కడే రక్తపు మడుగులో మృతి చెందింది. గాయపడినటువంటి నవీన్ ని వెంటనే ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ దాడిలో నవీనే మొదటిగా ముద్దాయి దాడి యువతి పైన దాడి చేసి ఇదంతా పథకం ప్రకారం చేశాడని అనుమానించారు. అయితే పోలీసులు రంగంలో దిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ సీన్ బట్టి అక్కడ దొరికినటువంటి ఆధారాలతోటి మొత్తం ఈ హత్య కేసులో నలుగురు నిందితులు పాల్పడినట్టుగా గుర్తించారు. వీరందరూ కూడా కృష్ణా జిల్లాకు చెందినటువంటి నలుగురు నిందితులుగా చంద్రాల అంకమరావు అలియాస్ రాజు అని పిలుస్తారు. అలాగే అతని ఇద్దరు బావమరుదులు రాజు, అలాగే తుపాకుల సోమయ్య, గంగయ్య ఇలాగ వాళ్ళతో కలిసి ఇటువంటి సంఘటనలకి వీళ్ళు ఎప్పుడు కూడా పాల్పడుతూ ఉంటారు. సుమారుగా జిల్లాలో అటు కృష్ణా జిల్లా, ఖమ్మం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికీ వీళ్ళు 32 ఘటనల్లో ఇటువంటి ఘటనలకి పాల్పడినట్టుగా పోలీసులు గుర్తించారు. ఇది ఇక్కడ యువతి మృతి చెందడంతో ఈ కేసు బయటపడింది. అయితే ఆ సమయంలో ఇప్పుడు ఈ 32 ఘటనల్లో కూడా వీళ్ళందరూ కూడా యువతి యువకులు ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివి ఏకాంతం కోసం అలాగా పొలాల్లోకి అలాగే ఇలాంటి ప్రాంతాలకి వచ్చేటటువంటి వారిని టార్గెట్ గా చేసుకుని వాళ్ళు ఎవరూ లేనప్పుడు వారిపైన దాడి చేసి మొదటి దాడి చేయడం, ఆ తర్వాత వాళ్ళపైన అత్యాచారం చేసి ఆ డబ్బులు దోచుకుపోవడం అనేది వీళ్ళు గత 2017 నుంచి కూడా ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. అయితే ఆ గాయపడినటువంటి యువతి యువకులు ఎవరు కూడా ఇప్పటి వరకు పోలీసులకి సమాచారం ఇవ్వకపోవడంతో ఇంతకాలం కూడా వీళ్ళు బయట చాలా యథేచ్ఛగా తిరుగుతూ ఇటువంటి ఘటనలకు పాల్పడుతూ వస్తున్నారు. అయితే ఇటువంటి ఘటనలు మొత్తం అటు కృష్ణా జిల్లాలోను, ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో, ఖమ్మం జిల్లాలో మొత్తం 7 కేసులు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని పోలీసులు గుర్తించారు. కానీ ఈ కేసులో చాలా ప్రధానంగా ఎవరిని కూడా యువతిని కానీ యువకులను కానీ ఆ హత్య చేయాలనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు కొట్టరు. ముందు వాళ్ళని అత్యాచారం చేయడం, వారి దగ్గర దోచుకోవడం వరకు మాత్రం ఇటువంటి ఘటనలు పాల్పడుతుంటారు. కానీ ఈ కేసులో ధరణి మృతి చెందడంతో వీళ్ళు అక్కడ ఉన్నటువంటి కొన్ని వీరు తీసుకొచ్చినటువంటి ఆయుధాలు కానీ వాళ్ళు సైకిల్ పైన వచ్చి ఇటు ఘటనలకు పాల్పడుతుంటారు. మామూలుగా స్థానికులు ఎవరైనా అడిగితే అడవి పందుల వేట కోసం అలాగే పక్షుల వేట కోసం అని వచ్చామని వీరు చెబుతూ ఉంటారు. వీరు 6 రోజుల పాటు పొలాల్లో అలాగే కాపలాకి పని చేస్తూ 7వ రోజు ఏదైతే ఉందో ఆదివారం ఈ జంటలు ఎక్కువగా వచ్చేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పొలాలు కానీ లేదా పర్యాటక ప్రాంతాలకి చేరుకుని అక్కడ మాటు వేసి ఒంటరిగా వచ్చేటటువంటి వారిపైన దాడి చేస్తూ ఉన్నారు. ఈ పోలీసులు ఈ వీళ్ళని పట్టుకుని వీరిని తమదైన శైలిలో విచారణ చేసిన తర్వాత ఈ సంఘటనలన్నీ కూడా ఇప్పటికే బయటపడ్డాయి. అయితే వీరందరూ కూడా వీళ్ళు నలుగురు కలిసి పాల్పడినటువంటి ఘటనలు కొన్ని ఉంటే ముగ్గురు కలిసి ఇద్దరు కలిసి అలాగా బ్యాచ్ బ్యాచ్ గా కలిసి వీళ్ళు ఇటువంటి దాడులు పాల్పడుతుంటారు. మొత్తం వీళ్ళు ఇటువంటి పనులు చేయడం మొదలుపెట్టిన తర్వాత ప్రతి 10 రోజులకి ఒక ఘటన వీళ్ళు చేసినట్టుగా ఇప్పటికీ పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం వీరిని అదుపులోకి తీసుకుని ఈ నలుగురిని కూడా ఇంటరాగేషన్ చేస్తున్నారు. ప్రతి చోట కూడా ఎక్కడెక్కడ ఎటువంటి అఫెన్స్ కి వీళ్ళు దిగారు అనే దానిపైన సమాచారం సేకరిస్తున్నారు. ఇప్పటికీ బాధితులు ఎవరు కూడా పోలీసులు ముందుకు రాకపోవడంతో కొంత దర్యాప్తు కొంత ఆలస్యమయ్యేటటువంటి అవకాశం ఉంది. పోలీసులు కూడా ఒకటే విన్నపం చేస్తున్నారు, మీ పేర్లు ఎవరైతే ఇటువంటి దాడులకి గురయ్యారో వారు వచ్చి పోలీసులకు సమాచారం ఇస్తే మరింత త్వరగా కేసు తేలుతుందని కూడా కోరుతున్నారు.
Thank you Mallika.